వ్యవసాయంలో కృత్రిమ మేథను ఉపయోగిస్తే అధిక దిగుబడి రాబట్టొచ్చని గురుకాశి విశ్వ విద్యాలయం డైరెక్టర్ డాక్టర్ అశోక్ సేతీ అన్నారు. రైతులకు ఏఐపై అవగాహన కల్పిస్తే దిగుబడి అధికంగా పెంచుకొని లాభసాటిగా మార్చుకోవచ్చని ఆయన తెలిపారు. పంజాబ్లోని గురుకాశీ విశ్వవిద్యాలయంలో ఏఐ ఆధారంగా అగ్రికల్చర్ బీఎస్సీతో పాటు బీటెక్ కోర్సులు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. దేశంలో ఉత్తమ విశ్వవిద్యాలయాల్లో గురుకాశీ విశ్వవిద్యాలయం ఒకటని. ఎన్ఏఏసీ ఏ ప్లస్ గుర్తింపు ఉందని ఆయన తెలిపారు. ఏ సమయంలో విత్తనాలు వేయాలి. ఎంత మోతాదులో ఎరువులు వేయాలి. చీడ పురుగులు వస్తే పురుగుల మందులు ఎప్పుడు పిచికారీ చేయాలనే అంశాలపై రైతులకు అవగాహన కల్పిస్తే దాని ఆధారంగా అధిక దిగుబడి సాధించొచ్చని డాక్టర్ అశోక్ సేతీ తెలిపారు. ఏఐకి ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు ఉందని. దానికి అనుగుణంగా పాఠ్యాంశాలను రూపొందించి విద్యార్థులకు ఆధునిక శిక్షణ ఇస్తున్నట్లు మ్యాస్ట్రో డైనమిక్ సీఈఓ భావన్ రెడ్డి తెలిపారు.
That is only with the help of I O T sensors. से हमें फसल में सॉइल का ढलान किस तरफ करना है, कितना वाटर लगाना है, everything is possible with the help of artificial intelligence. फिर हम बात करते हैं क्वांटम कंप्यूटिंग की। आजकल लार्ज डाटा, बिग डाटा, आपने सुना होगा big data analytics, big data, ये बड़ा एक कॉन्सेप्ट है। तो लार्ज टाइप ऑफ डाटा हमारे पास अवेलेबल है, मौसम का डाटा अवेलेबल है, क्रॉप का डाटा हमारे पास अवेलेबल है, सॉइल का हमारे पास डाटा अवेलेबल है। अभी last five six years back Government of India ने सॉइल हेल्थ कार्ड इशू किए थे। आपको ये गांव में सबके पास सॉइल हेल्थ कार्ड होंगे, वो हेल्थ कार्ड में डाटा फीड होता था, वो डाटा बाद में गवर्नमेंट ऑफ इंडिया के पास फिर कलेक्ट हो गया। तो अब इतना बड़ा डाटाबेस का एनालिसिस करना with the help of this is only with the help of quantum computing, and quantum computing will help to predict which type of soil is available and which type of crops or at what main time the sowing will be done. इससे पेस्टिसाइड्स कम यूज होंगे, डिजीज फ्री होंगे, फार्मर की सस्टेनेबिलिटी बढ़ेगी, उनका प्रॉफिटेबिलिटी बढ़ेगा। आजकल का लॉजिस्टिक जितना भी है वो सारा प्री प्लान्ड हो गया है। आपने रेलवेज का देखा होगा, ट्रेन्स में जो मालवाहक ट्रेन्स हैं वो ज़्यादा बढ़ा दी गई। किस तरह बढ़ाई, वो भी एक स्ट्रेटेजिक प्लानिंग हुई। प्लानिंग होने के बाद अब हमारा जो किसानों का माल है वो एक स्ट्रेटेजिक वे से आगे जा रहा है। इससे उसकी कॉस्ट कम पड़ रही है, आगे महंगाई के ऊपर लगाम कसी जा रही है। तो इससे।
ఈరోజు మన గురుకాశీ యూనివర్సిటీ సార్ చెప్పినట్టు చాలా బాగా ఆ, మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చాలా బాగా చెప్పారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వ్యవసాయ విద్యలో ఎలా కలిపారు, వ్యవసాయ విద్యని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఎలా కలిపారు. ఇండియాలోనే ఎంఓయూస్లో అక్రెడేషన్స్ అంటే మనం పర్మిషన్స్ అంటాము, ముప్పై రెండు హైయెస్ట్ పర్మిషన్స్ ఉన్న చాలా గొప్ప యూనివర్సిటీ మన గురుకాశీ యూనివర్సిటీ బఠిండా పంజాబ్ అండి. దీనికి నాక్ ఏ డబల్ ప్లస్, చాలా మంది నాక్ ఉందా ఏముంది అని అడుగుతారు యూనివర్సిటీకి. నాక్ ఏ డబల్ ప్లస్లో ఇండియాలోనే హైయెస్ట్ సెకండ్ హైయెస్ట్ గ్రేడింగ్ ఉన్న యూనివర్సిటీ మన గురుకాశీ యూనివర్సిటీ అండి. అంతేకాకుండా ఐకార్ అక్రెడిటేషన్ సెకండ్ రెన్యువల్ కూడా కంప్లీట్ చేసుకోబోతుంది. దీనివల్ల చాలా గవర్నమెంట్ జాబ్స్కి, ప్రైవేట్ జాబ్స్కి, బిజినెస్లకి వ్యవసాయ విద్యలో ఐకార్ అక్రెడిటేషన్ ఉండడం వల్ల బయట దేశాలకు అవకాశం కానీ లోపల కూడా చాలా మంచి అవకాశాలు వస్తాయి. ఇరవై ఎనిమిది అత్యాధునిక బిల్డింగ్స్ ఉన్నాయి మన యూనివర్సిటీలో, ఫోర్ గ్రౌండ్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్టేడియం కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. ఇంతే కాకుండా చాలా మంచి ఏడు హాస్టల్స్ లోపల ఉన్న చాలా పెద్ద యూనివర్సిటీ అంటే మన గురుకాశీ యూనివర్సిటీ. దీనివల్ల మన తెలుగు విద్యార్థులు ఆల్రెడీ ప్రతి సంవత్సరం నూట యాభై నుంచి రెండు వందల మందికి పైగా, అంటే ఇప్పటి వరకు వెయ్యి మందికి పైగా మన యూనివర్సిటీ నుంచి కంప్లీట్ చేశారు. ఇలాంటి అత్యాధునిక అంటే వ్యవసాయ విద్యలో విప్లవాత్మక మార్పు మార్పులను మనం చెప్పుకోవచ్చు. ఎలాగంటే వ్యవసాయాన్ని కంప్యూటర్ సైన్స్లో అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ థియరీలో కలిపారు. బీటెక్ని ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని agriculture B S C four years honours కోర్స్లో కలిపి చాలా గొప్ప నాలెడ్జ్ మనకు పిల్లలకు అందిస్తూ, సార్ వాళ్ళు మీరు ఇందాక అడిగిన ప్రతి డౌట్కి కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా మన స్టూడెంట్స్ని తీసుకుంటూ చాలా మంచి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మన స్టూడెంట్స్.